నమస్తే, నేను మీ MV Naidu. నిదానమే ప్రధానం, వేగం కన్నా ప్రాణం మిన్న. ఎంత ప్రచారం చేసినా వాహనదారులు పట్టించుకోవడం లేదు. దీనితో రహదారులు రక్తసిక్తమవుతూ ఉన్నాయి. జాతీయ రహదారి ప్రయాణికులు ప్రాణాలు తీసేస్తుంది. రోడ్డుపై దీపాలు లేకపోవడంతో రాత్రుల్లో చీకటి అలుముకోవడం, అతివేగం, రేడియం స్టిక్కర్లు వాహనదారులకు ఏర్పాటు చేయలేకపోవడం, సిగ్నల్ లైట్లు ఉపయోగించలేకపోవడం ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అలానే ఇక్కడ గజపతి నగరం జాతీయ రహదారి ప్రయాణికుల ప్రాణాలను తీసేస్తుంది. రోడ్డుపై దీపాలు లేకపోవడంతో రాత్రులు చీకటి అలుముకోవడం, అతివేగం అనేది ఇక్కడ క్లియర్గా కనబడుతూ ఉంది. అయితే బైపాస్ రహదారి నుంచి చిన్న చిన్న గోతులు గుమ్ములు ఉండడంతో లైటింగ్ లేకపోవడం వల్ల రోడ్లు ప్రాణాలను తీసేస్తుంది. ఆగిన వాహనాలకు రేడియం స్టిక్కర్లు లేకపోవడం వల్ల కొన్ని వాహనాలు రేడియం స్టిక్కర్లు ఉన్నప్పటికీ కూడా చాలా ప్రమాదాలకు గురవుతూనే ఉన్నారు. రోడ్డు పక్కనే ఉన్న పిచ్చి మొక్కలు కొమ్మలు తెచ్చుకొని వాహనానికి రెండు వైపులా వేస్తూ ఉన్నారు. ఇది రాత్రి సమయాల్లో పూర్తిగా అర్థం కాకపోవడం కూడా అక్కడ వాహనదారులు గుర్తించలేకపోతూ ఉన్నారు. అలానే ఇక్కడ బొండపల్లి వద్ద జాతీయ రహదారిపై కూడా చాలా ఇక్కడ పక్కనే ఉన్న లారీలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఎక్కువగా ఎందుకు యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి అంటే మనకి మన యొక్క నిర్లక్ష్యమే. దీనికి ప్రధానమైన అంశాలు ద్విచక్ర వాహనాలపై వెళ్తూ ఉన్నప్పుడు హెల్మెట్లు ధరించలేకపోవడం, అలానే త్రిబుల్ డ్రైవింగ్ వెళ్ళడం, అలానే కారు డ్రైవింగ్ చేసినప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వలన పరిమితికి మించి వేగం వెళ్ళడం, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడంతో కూడా మన యొక్క ఏదైతే మనం బైక్ మీద కానీ, కారు మీద కానీ, ఆటో మీద కానీ, లారీ మీద కానీ ఏ వాహనం నడిపినా సరే మనం తాగి డ్రైవ్ చేస్తే అది మనకే కాదు వస్తున్న వాహనాలకు కూడా చాలా ఇబ్బందికరంగా అవుతూ ఉంటుంది. అలానే సిగ్నల్స్ పాయింట్స్ కూడా పట్టించుకోకపోవడం, అంటే ప్రభుత్వం నియమించిన ఆ సిగ్నల్స్ను మనం ఎప్పుడైతే ఒక పక్క వెళ్తూ ఉన్న వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం వెళ్ళాలి అని అది కూడా మనం గుర్తించకపోవడం. దానికన్నా ఇంకో మరో ప్రమాదం ఏంటంటే ఒక పక్క సెల్ ఫోన్లో మాట్లాడుతూ మనం డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు అది మనకే కాదు వస్తున్న వాళ్ళకు కూడా అది ప్రమాదంగా జరుగుతుంది. ఇది కేవలం మన నిర్లక్ష్యమే కాదు, మన ప్రాణాలనే తీసేయడం కాదు, దానితో పాటు పాపం వాళ్ళు జాగ్రత్తగా వచ్చినా మనం జాగ్రత్తగా వెళ్ళినా ఎవరు ఇక్కడ తప్పు చేసినా రెండు కుటుంబాలు కూడా ఇవి రోడ్డు పాలన పడి మనం చాలా ఇబ్బందుల పాలు గురవుతూ ఉన్నాం. కాబట్టి వీటిని నివారించడానికి అధికారులతో పాటు ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టకపోవడంపై ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి MV News. నేను మీ MV Naidu.